Welcome to my channel అండి, పద్మజ. ఈరోజు మనకి ఎండాకాలం వచ్చేసిందండి. ఏప్రిల్లోనే చాలా ఎండలుగా ఉన్నాయి. బయటికి వెళితే, బయటికి వెళ్ళాలంటేనే భయంగా ఉందండి. ఇప్పుడు మగవాళ్ళందరూ వెళుతున్నారు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎండాకాలం వచ్చింది. 42, 43కి వచ్చిందండి. 42, 43కి వచ్చింది. కాబట్టి మీరు ఏదన్నా పని ఉంటే కొంచెం ముందు ఉదయమే పొద్దున్నే చేసుకేసుకోండి. తప్పని పరిస్థితిలో వెళ్ళాలంటే టోపీ, వైట్ టోపీ లేకుంటే వైట్ టవలు కట్టుకొని వెళ్ళండి. మళ్ళా ఇంటికి వచ్చినాక కూడా అండి, చల్లటి మజ్జిగ, పల్చగా ఉండాలి మజ్జిగ, చిక్కగా ఉండకూడదు. పల్చటి మజ్జిగ తాగండి, నీరసం తగ్గుతుంది. మళ్ళా ఎక్కువగా నీళ్లు తాగాలండి, ఎక్కువగా నీళ్లు తాగాల. తరువాత నిమ్మకాయ నీళ్ళు కూడా తాగాల. గ్లూకోజ్ కూడా నీళ్ళల్లో కలుపుకొని తాగండి, ఎందుకంటే స్ట్రెంగ్త్ వస్తుంది. మళ్ళీ ఎండకెళ్ళినప్పుడు వైట్ డ్రెస్ వేసుకోండి, ఎండ మనకి రాదు. బ్లాక్ కానీ వేసుకుంటే మనకి ఎండ దరి చేరుతుంది. అలా కాకుండా వైట్ కానీ వేసుకున్నారనుకో కొంచెం రాదు, మన దగ్గరకు రాదు. అందుకని వైట్ బట్టలే వేసుకోండి. మళ్ళీ వెళ్ళేది వచ్చేది కూడా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. వడదెబ్బ కొట్టిందంటే పెద్దవాళ్ళకి ఇంకానండి, పెద్దవాళ్ళు అసలు వెళ్ళకండి, చిన్నపిల్లల్ని కూడా పంపొద్దండి. ఈ మామూలుగా వయసులో కొన్ని వెళ్ళవలసిన వాళ్ళు తప్పని పరిస్థితుల్లో వెళ్ళండి, ఎండకి మాత్రం వెళ్ళకండి. ఈవినింగ్ కూడా సాయంత్రం వెళ్ళండి, చల్లబడిన తర్వాత వెళ్ళండి. మార్నింగ్ కూడా 10 గంటల లోపల వెళ్ళొచ్చేయండి. అన్ని పనులు చేసుకుని వచ్చేస్తే సరిపోతుందండి. మళ్ళీ ఎండకి వెళ్ళేటప్పుడు ఇదిగోనండి ఉల్లిపాయ జేబులో వేసుకోండి. జేబులో వేసుకుంటే మనకి వడదెబ్బ కొట్టదండి. ఉల్లిపాయ జేబులో వేసుకుని వెళ్ళండి. ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళకి జేబులో వేయండి. ఇది వేసినందువల్ల మా వడదెబ్బ కొట్టకుండా ఉంటుందండి. ఎండాకాలం వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండాలండి. మా అందరూ జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో ముందే చెప్పేస్తున్నాను. ఇప్పుడు చాలా ఎండలుగా ఉన్నాయి. సరేనండి, ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.